అత్రిమహర్షి. ఆ సమయంలో అత్రిమహర్షి స్నాన సంధ్యాదుల నిమిత్తం ఆ సరస్వతీ నదీ తీరానికి వచ్చి దివ్యదృష్టితో అసలు విషయాన్ని గ్రహించి ఆ శిశురూపంలోని అవతార పురుషునికి మనసులోనే నమస్కరించాడు. అత్రిమహర్షి ఆ ఇల్లాల్ని సమీపించి, "అమ్మా! నన్ను అత్రి మహర్షి అంటారు. దుష్టశిక్షకుడు, శిష్టరక్షకుడైన ఆ శ్రీహరి ఈ పుడమిని ఉద్ధరించటానికి నేడు మీ పూర్వజన్మ పుణ్యం వల్ల నీ పుణ్య గర్భాన జన్మించాడు. కలియుగాంతం వరకు ఈ కారణజన్ముడి కీర్తి ప్రతిష్టలు ఈ భూలోకమున చిరస్థాయిగా నిలిచి ఉంటాయి. ఇతడి జననీ జనకులుగా మీ పేరు ప్రతిష్టలు లోకమంతటా విరాజిల్లుతాయి" అని ప్రబోధించాడు అత్రిమహర్షి. ప్రకృతాంబ తన శిశువును ఆ మహర్షి చేతుల్లో పెట్టి, "బ్రహ్మమానసపుత్ర అత్రి మహాశయ, నాడు దత్తాత్రేయుడు, అంతకుముందు వామనుడు మీ నీడలో పెరిగి లోకోద్ధరణ గావించిన వారేగదా! అట్లే ఈ నా బిడ్డడిని కూడా పెంచి పోషించే భారము మీరే స్వీకరించండి" అని ప్రార్థించి అత్రిమహర్షి చేతుల్లోకి శిశువును ఇచ్చింది. అంతట ప్రకృతాంబ మనోవాక్కాయ కర్మలను త్యజించి శివైక్యము పొందింది. అంతటా ఆ నదీ తీరములోనే పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబల మృతదేహాలను సమాధి చేయించి ఆ బాలునికి వీరంభొట్లయ్య అని నామకరణం చేసి అతడిని జాగ్రత్తగా పెంచి పోషించసాగాడు అత్రిమహర్షి.